నమస్తే, JK news కి స్వాగతం.
సంపత్ కబీర్ అవార్డు అందుకున్నటువంటి మన వెంకటగిరి వాసి, రాష్ట్రపతి పురస్కారం ద్వారా లక్కాకుల శ్రీనివాస గారు మనకి వెంకటగిరికి చాలా గర్వకారణం. ఈయన రాష్ట్రపతి ద్వారా కూడా అందుకోవడం, అదేవిధంగా సత్యనారాయణ, అదేవిధంగా శంకర రవి గారు, చిరంజీవులు, అదేవిధంగా పోకల రవి ప్రసాద్, లక్ష్మీ నందిని వీళ్ళ ఆధ్వర్యంలో గాయని గాయకుల ద్వారా, పాటల ద్వారా కూడా ఈరోజు ప్రజల్ని సంతోషపరిచి వీరికి పురస్కారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మన వెంకటగిరికి ఒక గర్వకారణం. ఎందుకంటే గతంలో ఆయన మరి రాష్ట్రపతి ద్వారాను, మోడీ ప్రధానమంత్రి ద్వారాను, అందరి ద్వారా కూడా ఈ పురస్కారాలు అందుకున్నటువంటి లక్కాకుల శ్రీనివాస గారు, లక్కా శ్రీనివాస గారు మన వెంకటగిరికి మంచి పేరు తెచ్చి ఇంకా మరెన్నో ఇంకా కూడా అవార్డు అందుకోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈయనకి ఆ దేవుడు ఆయురారోగ్యాలు కూడా పుష్కలంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి వాళ్ళని ఇంకా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన వెంకటగిరి అంటేనే నేత చీరలకి మంచి పేరు, పెట్టింది పేరు. అందుకనే ఇలాంటి వారు ఇంకా ఎంతోమందిని తయారు చేసి మనం ఇంకా మంచి పేరు తేవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఈ ఆయన ఆరోగ్యాన్ని దేవుడు ప్రసాదించాలని, వెంకటేశ్వర ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేషనల్ అవార్డు తీసుకున్నా, సంత కబీర్ అవార్డు తీసుకున్నా, అంతకు మించిన సంతోషం నా గ్రామంలో నన్ను గుర్తించి మా ఎమ్మెల్యే గారు మా పక్కన నిలబడి నాకు సన్మానం చేయటం, అందులో మా మిత్రులు, మా కులవృత్తికి సంబంధించినటువంటి గంగాధర్ గారు, నక్కా వెంకటేశ్వరరావు గారు, అవార్డు సత్యం గారు, వీళ్ళందరూ కూడా అసలు సొంతింట్లో గౌరవించడం అనేది గొప్ప వరం. నా గ్రామం నన్ను గౌరవించడం అనేది రాష్ట్రపతి అవార్డు తీసుకున్నంత గొప్పగా, అంతకంటే గొప్పగా ఫీల్ అవుతున్నానండి.
అంతకంటే గొప్ప, ఇంతకంటే నాకేం కావాలి? ఎన్ని అవార్డులు తీసుకున్నా సొంతింట్లో లేని గౌరవం పనికిరాదు. ఇది నాకు ఒక అద్భుత వరంగా భావించి ఈ స్టేజ్ ఎక్కడం అనేది నాకు చాలా గర్వంగా ఉంది, గొప్పగా భావిస్తున్నాను. నా మనసు పులకరించిపోతుంది. ఇంతకు మించి నేనేం చెప్పలేను.